అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. Breaking news చూస్తున్నాం. వైజాగ్లో మరో వలపు వల్ల బయటపడింది. సో మీ పేరు గుర్తే ఉంటుంది, Sowmya Shetty. ఈవిడ ఒక ఇన్ఫ్లుయెన్సర్. సో ఎన్నాళ్ళ నుంచో కొన్ని అక్రమాలు అరాచకాలు చేస్తుంది. సో మళ్ళీ తన నిర్వాకం, కోటి రూపాయల నిర్వాకం తాజాగా బయటపడింది. తెలంగాణకు చెందిన లక్ష్మీకాంత్ రెడ్డికి అనే వ్యక్తికి రెండో భార్యగా ఉంటానంటూ ఈవిడ కపట నాటకం ఆడింది. సో అది నమ్మిన లక్ష్మీకాంత్ రెడ్డి దాదాపుగా కోటి రూపాయల వరకు ఇచ్చాడు. ఆ తర్వాత ఈవిడ నెంబర్ బ్లాక్ చేసింది. సో నెంబర్ బ్లాక్ చేసిన తర్వాత తన లాయర్తో, ఎవరైతే Sowmya Shetty ఉందో ఆవిడకి ఒక లాయర్ ఉన్నాడు, ఆ లాయర్తో కాల్ చేయించి ఇంకొకసారి Sowmya శెట్టికి కాల్ చేస్తే బాగోదంటూ కూడా లాయర్తో బెదిరించిన ఘటన ఇప్పుడు వైజాగ్లో కలకలం రేపుతోంది. Sowmya Shetty ఈ పేరు వినడానికి చాలా కూల్గా కామ్గా ఉంటుంది, కానీ రీసౌండ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. గతంలో మనం చూసాం, ఒక ఆరు నెలల క్రితం సరిగ్గా డెబ్బై తులాల బంగారం వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో చోరీ చేసిన ఘటన అప్పట్లో కలకలం రేపింది. దానికి సంబంధించిన కేసులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈవిడ ఈవిడ్ని ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళలో రిచ్ కిడ్స్ ఎవరున్నారు, యావరేజ్ వాళ్ళు ఎవరున్నారు, సో వాళ్ళందరినీ సార్ట్ అవుట్ చేసుకొని ఒక ఫిల్టర్ చేసుకొని ఎవరైతే రిచ్ కిడ్స్ ఉంటారో వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ పెట్టడం, హాయ్ అని ఒక కాన్వర్జేషన్, చిన్న కాన్వర్జేషన్ స్టార్ట్ చేయడం, దాని నుంచి ఈవిడ వలపు వల విసరడం. సో దానికి సంబంధించి ఈవిడ ఒక రోజుకొక స్టోరీ పెట్టడం అండ్ పోస్టులు పెట్టడం, ఆ అందాలు కనిపించేలాగా, వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసేలాగా మంచి అవుట్ఫిట్లు వేసుకొని వైజాగ్ బీచ్లోనో గోవా బీచ్లోనో లేకపోతే సపరేట్గా ఫోటోషూట్ చేయించిన ఫొటోస్ కొన్ని ఇన్స్టాగ్రామ్లో పెడుతూ ఉండడం. సో వాళ్ళు అవి ఇవి చూసి అట్రాక్ట్ అవుతూ, సో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ మనకు మెసేజ్ పెట్టిందని చెప్పి సొల్లు కార్చుకుంటూ ఆ ఆ మెసేజ్లు చూడటం, వాళ్ళ ఫోటోలకి లైక్ చేయడం, ఇలాంటివి కాన్సిక్వెన్స్గా జరుగుతూనే ఉన్నాయి. సో తాజాగా లక్ష్మీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఈవిడ ట్రాప్లో పడ్డాడు. దాదాపుగా ఆరు నెలల తర్వాత ఈవిడ చేసిన భాగోతాలు మొత్తం బయటకు వస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే లక్ష్మీకాంత్ రెడ్డి పోలీసుల్ని ఆశ్రయించాడు, విశాఖ సిపిని కూడా ఆశ్రయించారు. గతంలో ఈవిడ మీద కేసులు ఉన్నాయి, మరి ఈవిడ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ రోజుల్లో చాలా మంది బరితెగిస్తున్నారు. మొన్నటిదాకా బెట్టింగ్ యాప్లు అంటూ లేదంటే వేరే వేరే చీకటి వ్యవహారాలు చేస్తూ బయటకు వస్తున్న ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఈరోజు కోటి రూపాయలు ఒక వ్యక్తి దగ్గర, అది కూడా పెళ్ళైన వ్యక్తి దగ్గర నేను నీకు రెండో భార్యగా ఉంటానంటాం. అసలు ఏం పోయే కాలం వస్తుందో అర్థం కావట్లేదు వీళ్ళకి. సో అండ్ మళ్ళీ వీళ్ళని నమ్మే వాళ్ళు కూడా ఎవరైతే ఉంటారో లైక్ లక్ష్మీ లక్ష్మీకాంత్ రెడ్డి కావచ్చు, రాజేష్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఈవిడ Sowmya Shetty వ్యవహారంలో వీళ్ళిద్దరూ చాలా కీలకం. సో వీళ్ళిద్దరే బాగా మోసపోయిందని చెప్పుకోవచ్చు. అంటే మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళకి అద్దు అదుపు ఉండదు అనడానికి నిజంగా Sowmya Shetty ఈ యొక్క నిర్వాహకం అయితే ఉందో ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఇన్ఫ్లుయెన్సర్స్ సమాజానికి ఒక సోషల్ మెసేజ్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇలాంటి వలపు వలలు విసిరి కోటి రూపాయలు డబ్బులు కాజేస్తున్నారంటే నిజంగా అసలు సమాజం ఎటు పోతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఈవిడ ఈవిడ గతంలో ఆల్రెడీ చాలా స్కాములు చేసింది. సో కొన్ని స్కీమ్స్ పెట్టింది, కొన్ని స్కాములు చేసింది, చాలా మంది దగ్గర డబ్బులు దొబ్బేసింది. అయినా సరే దానికి సంబంధించిన కేసులు, కోర్టులు, గొడవలు ఇంకా స్టిల్ కొనసాగుతూనే ఉన్నాయి. కానీ మళ్ళీ మళ్ళీ మోసపోతున్నారంటే తప్పెవరిది? మోసం చేసేవాళ్ళదా, మోసపోయేవాళ్ళదా? నిజంగా అర్థం కాని పరిస్థితి నిజంగా. ఎందుకంటే ఆవిడ గురించి తెలియ తెలియని వాళ్ళు అంటే అసలు నాకు తెలిసి ఉండకపోవచ్చు. మ్యాక్సిమం యూత్లో Sowmya Shetty ఇన్ఫ్లుయెన్సర్, ఆవిడ గురించి చాలా మీమ్స్ వచ్చాయి. ఆవిడ ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటుంది. గతంలో వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి డెబ్బై తులాల బంగారం కాజేసిన కేసులో ఆవిడ కొంచెం సైలెంట్ అయింది. దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టడం మానేసింది. అంతా బాగానే ఉంది. మళ్ళీ కట్ చేస్తే లక్ష్మీకాంత్ రెడ్డికి వలపు వల విసిరింది. ఏకంగా డైరెక్ట్గా అతను పెళ్ళైన వ్యక్తి అని తెలుసు, మంచి బిగ్ షాట్ అని తెలుసు, డబ్బులు ఎంతైనా ఇస్తాడని కూడా తెలుసు. సో దాంతో నంబర్ తీసుకుంది ఇన్స్టాగ్రామ్లో. నంబర్ తీసుకున్న తర్వాత కాన్వర్జేషన్ స్టార్ట్ అయింది. సో నాకు హెల్త్ బాగాలేదు, ఒకసారి మనం కలుద్దాము కలుద్దాము అనే టైంకి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం డబ్బులు కావాలి అంటూ ఈవిడ మాట్లాడే మాటలు ఏవైతే ఉంటాయో నిజంగా అసలు నెక్స్ట్ లెవెల్ కాన్వర్జేషన్ చెప్పుకోవచ్చు. పోలీసులు షాక్ అవుతున్నారు. ఎందుకంటే లక్ష్మీకాంత్ రెడ్డి చూపించిన మెసేజెస్ చూసి, అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ హోదాలో ఉన్న వాళ్ళు ఇంతకు తెగిస్తారా అనే ఒక ఇది నిజంగా పోలీసులు ఆ కాన్వర్జేషన్స్, ఆ చాట్స్ చూసి షాక్ అవుతున్న పరిస్థితి. కొన్ని కారణాల రీత్యా ఆ చాట్స్ మీకు చూపించలేని పరిస్థితి. కానీ నిజంగా నేను చూసినప్పుడు నాకు మెంటల్ ఎక్కిపోయింది ఆ చాట్ చూసి. సో నిజంగా అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంతకు తెగిస్తారా వాళ్ళ సర్వైవల్ కోసం, వాళ్ళ రిచ్ లైఫ్ కోసం, మంచి నెక్స్ట్ లెవెల్లో అవుట్ఫిట్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకుందామనే ఒక ఇదితో ఎంతమందినైనా మోసం చేస్తారా అన్న ఘటనకు Sowmya Shetty ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే Sowmya Shetty ఒకటి కేసు కాదు, రెండు కేసులు కాదు, మూడు కేసులు కాదు, దాదాపుగా వందల్లో బాధితులు ఉన్నారంటే Sowmya Shetty అరాచకాలు ఏ రేంజ్లో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటిదాకా ఏదైతే Sowmya Shetty కొంతమందితో మాట్లాడింది, కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుంది, కొంతమందితో ఓన్లీ కేవలం చాట్ మాత్రమే చేసింది. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అనేసరికి మళ్ళీ వాళ్ళతో మాట్లాడటం మానేస్తుంది. లేదంటే వాళ్ళ ఫస్ట్ ఈవిడ ఈవిడ అంతా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే ఆ అబ్బాయి నెంబర్ తీసుకుంటుంది. ఆ అబ్బాయితో వాట్సాప్లో చాట్ చేయడం కావచ్చు, ఈవెన్ వాట్సాప్ చాట్లు కావచ్చు, దాని తర్వాత ఈవిడ పెట్టే మెసేజ్లు కావచ్చు, ఏదైనా సరే సౌమ్య శెట్టికి ఓకే అనిపిస్తేనే మాత్రం వాళ్ళతో చాట్ చేస్తుంది. కానీ కట్ చేస్తే లక్ష్మీకాంత్ రెడ్డితో ఒక నెక్స్ట్ లెవెల్ కాన్వర్జేషన్, నీకు రెండో భార్యగా నేనుంటా, నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటా అని ఆవిడ సౌమ్య శెట్టి లక్ష్మీకాంత్తో చెప్పడం నిజంగా కలకలం రేపుతోంది. అంటే డబ్బుల కోసం ఇంతకి తెగిస్తారా అంటే రేపు మా అవసరాల కోసం మీ జీవితాలని మేము బయట పెడతాం. కనీసం ఒక రకంగా లక్ష్మీకాంత్ రెడ్డి రేపొద్దున పోలీసులను ఆశ్రయిస్తాడు అనే ఒక భయం లేకుండా చేసిన సౌమ్య శెట్టి అరాచకాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సౌమ్య శెట్టి గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాండి మనం టీవీ.